Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము యూట్యూబ్లో ఎవరైనా కొత్తగా YouTube start చేయాలి అనుకునే వాళ్ళకి ఈ మిస్టేక్స్ చేయకండి. అలాగే నేను కూడా కొన్ని మిస్టేక్స్ చేశాను, అవేంటి అనేసి కూడా చెప్తాను. మీరు కొత్తగా YouTube start చేస్తుంటే కనుక సో ఫస్ట్ మీరు మంచి వీడియోస్ చేయాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి అనేసి ఎక్కువ ఆలోచిస్తుంటారు. మీరే కాదు, సో ప్రతి ఒక్కరు ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు. సో మనము స్టార్టింగ్ చేసేవాళ్ళు ఫస్ట్ మరు ఏ కంటెంట్ అయినా సరే తీసుకొనేసి డైలీ అయితే అప్లోడ్ చేయాలి. మీరు ఎక్కువ కంటెంట్ని సో ఒక 10 days 5 days మీరు షూట్ చేయకండి. సో మంచిగా వీడియో తీసి షూట్ చేసి అప్లోడ్ చేసిన ఒక మనకి రీచ్ అనేది రాకపోతే మనము డిసప్పాయింట్ అనేది అయిపోతాము. అండ్ మళ్ళీ మనకి వీడియోస్ వేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకే నేను చెప్తున్నా, మీరు ఎక్కువ ఒక వీడియోకి స్పెండ్ అనేది చేయకండి స్టార్టింగ్ చేసేవాళ్ళు. సో ఫస్ట్ కొన్ని వీడియోస్ వేసేసేయండి, మీకు ఏ కంటెంట్ దొరికితే ఆ కంటెంట్ని తీసుకొని సో డైలీ అనేది ఒక్కొక్క వీడియో వేసేసేయండి. ఒక మంచి రీచ్కి వెళ్ళిన తర్వాత మీరు ఒక వీడియోకి టైం స్పెండ్ చేసినా మనకి సో టెన్షన్ అనేది ఉండదు, సో బాధ కూడా అనిపించదు. సో అప్పుడు మంచిగా రీచ్ ఉంటుంది కాబట్టి సో మనకి టెన్షన్ అనేది అనిపించదు, సో బాధ కూడా అనిపించదు. సో ఫస్ట్లోనే మనము మంచిగా సో ఒక వీడియోకి టైం స్పెండ్ చేసి ఎక్కువ దినాలు మనం షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి మంచిగా ఉంది వీడియో అనేసి అప్లోడ్ చేస్తాము. దానికి రీచ్ రాకపోతే మనము ఒక డిసప్పాయింట్ అనేది అయిపోతాం, మళ్ళీ వీడియోస్ చేయాలనేది కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే నేను చెప్తున్నా, సో స్టార్టింగ్ చేసే వాళ్ళకి సో మీరు ఫస్ట్ ఒక ఏ వీడియోస్ మీకు ఏ టాపిక్స్ దొరికితే ఆ టాపిక్స్ ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా సో వీడియోస్ అనేది అప్లోడ్ చేసేసేయండి. ఇది ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ సో స్టార్టింగ్ చేసేవాళ్ళు. ఇంకా సెకండ్ మిస్టేక్ వచ్చేసి థంబ్నైల్స్ మంచిగా పెడితే జనాలు మంచిగా చూస్తారు, సో థంబ్నైల్స్ బాగుంటేనే మన వీడియోస్ని చూస్తారు అని అనుకుంటూ ఉంటారు. సో అదొకటి మనకి మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది, థంబ్నైల్స్ బాగుండాలి అనేసి. సో థంబ్నైల్సే కాదు గైస్, సో థంబ్నైల్స్ పెట్టినా పెట్టకపోయినా మనకి మనము మంచి ఒక రీచ్కి వెళ్ళేంత వరకు మన వీడియోస్ని థంబ్నైల్స్ పెట్టినా పెట్టకపోయినా మన వీడియోస్ని అనేది చూడరు. ఒకవేళ థంబ్నైల్స్కి క్లిక్ చేసి సో వీడియోస్లోకి వచ్చినా సో మన వీడియోస్ నచ్చకపోతే వెళ్ళిపోతారు. ఏం థంబ్నైల్స్ పెట్టినంత మాత్రాన మన వీడియోస్ని అయితే చూడరు, ఓకేనా? సో ఏదో మంచిగా థంబ్నైల్ ఉంది అని లోపలికి వచ్చినా సో కంటెంట్ నచ్చకపోతే వెళ్ళిపోతారు, అంతే కదా. సో మీరు ఫస్ట్ మంచి కంటెంట్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఎక్కువ వీడియోస్ మన ఛానల్లో ఉండడానికి చూడండి. సో మన ఛానల్లో ఎక్కువ వీడియోస్ ఉంటే అప్పుడు ఓ వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేయలేదు, ఫస్ట్ నుంచినే స్టార్ట్ చేశారు, ఎప్పుడో స్టార్ట్ చేశారు అనేసి జనాలు అనేది చూస్తారు. అలాగే సో మన వీడియోస్ని ఏదైనా కంటెంట్ నచ్చితే సో చూడడానికి ప్రయత్నిస్తారు. అప్పుడైతే మనకి మంచి రీచ్ వెళ్ళడానికి సో ఉంటుంది అండ్ మన వీడియోస్ని చూడడానికి కూడా జనాలు వస్తారు. అంతేకాని మనం స్టార్టింగ్లోనే థంబ్నెయిల్స్ పెడితేనే సో జనాలు చూస్తారు, థంబ్నెయిల్స్ మంచిగా ఉంటేనే చూస్తారు అనేసి, సో లేదంటే ఒక మంచి మంచి వీడియోస్ పెడితేనే మన వీడియోస్ని చూస్తారు అనేసి ఇలా అయితే ఆలోచించకండి, ఓకేనా? సో స్టార్టింగ్ మీరు సో థంబ్నెయిల్స్కి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకండి అని, సో ఎక్కువ వీడియోస్ కూడా టైం స్పెండ్ చేయకండి. ఇదొకటి నేను సో మీకు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్పేది. సో ఇంకా నేను చేసిన మిస్టేక్ అంటారా, సో నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, సో నేను సో నా ఛానల్లో అన్ని కంటెంట్స్ని మిక్స్ చేసి పెట్టేయడం. సో నా ఛానల్ చూడండి, ఆల్మోస్ట్ అన్నీ మిక్స్ ఉంటాయి. సో అది నాకు స్టార్టింగ్లో తెలియలేదు, సో ఎలాంటి కంటెంట్స్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేసి. సో ఒక బ్లాగ్ ఛానల్సే ఆల్మోస్ట్ అన్నీ పెడుతూ ఉంటారు కదా, సో నేను కూడా అలాగే ఆల్ కంటెంట్స్ని పెట్టచ్చేమో అనుకునేసి నేను ఇలా ఆలోచించి అన్నీ ఏది సో నాకు దొరికితే అవన్నీ మిక్స్డ్ పెట్టేసా. అలా మీరు కూడా చేయకండి. సో అంతా మిక్స్ అయితే కంటెంట్ని చేసి పెట్టకండి. ఏ బ్లాగ్ ఛానల్స్ అయినా ఏ ఛానల్ అయినా సరే, సో ఏదైనా ఒక 3-4 టాపిక్స్ని మీరు అదే కంటిన్యూగా అదే దానిపైన సో వీడియోస్ అనేది చేయాలి తప్ప మనము సో ఎక్కువ మిక్స్ చేసి పెడితే సో వీడియోస్ అనేది ఎక్కువ మంచిగా ఉండదు. మన సో జనాలు అయితే చూస్తారు, సో మనకి మన ఛానల్లో చూడడానికి ఇష్టం ఉండదు. సో ఏదో ఒక తరా ఉంటుంది. సో మన వీడియోస్ని చూస్తుంటే తప్ప అన్నీ మిక్స్ ఉన్నాయి అప్ప, ఏది ఇట్లుంది మన ఛానల్లో సో అని మనకే అనిపించేస్తుంది. సో అందుకనే చెప్తున్నా, సో మిక్స్డ్ కంటెంట్ కూడా ఎక్కువ పెట్టడానికి వెళ్ళకండి. సో నా ఛానల్ చూడండి కావాలంటే అన్నీ మిక్స్ ఉంటాయి. అది స్టార్టింగ్లో ఉంది, సో ఇప్పుడైతే కాదు. సో స్టార్టింగ్లో తెలియక నేనైతే అన్నీ మిక్స్డ్ కంటెంట్ని చేసి పెట్టేస్తాను. సో ఇప్పుడైతే ఏం లేదు. సో ఇప్పుడు మంచిగా ఒక కంటెంట్ని తీసుకొని సో దానిపైన నేను సో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నా. సో మీరు కూడా అంతే మిక్స్డ్ కంటెంట్ అనేది చేయకండి. సో మిక్స్డ్ వీడియోస్ కూడా పెట్టకండి, ఓకేనా? సో జనాలు చూసాకేం చేస్తారు, మనకి చూడడానికి మన ఛానల్లో బాగుండదు, బాగా అనిపించదు. అందుకే సో చెప్తున్నా. ఇంకా ఇది గైస్, సో నేను చేసిన మిస్టేక్ అండ్ సో మీరు కూడా కొత్తగా స్టార్ట్ చేస్తే సో ఈ మిస్టేక్స్ చేయకండి. సో తప్పకుండా మంచిగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తే ఎప్పుడో ఒక దినము మనకి రీచ్ అనేది వస్తుంది. సో తప్పకుండా వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేయండి, ఓకేనా? సో డైలీ కాకపోయినా డే బై డే అన్నా సో వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. మంచిగా ఎప్పటికప్పుడు జనాలు అనేది వస్తారు, మన కంటెంట్ని చూస్తారు. సో మన కంటెంట్ని ఎక్కువ ఇష్టపడితే సో మన కంటెంట్ని డైలీ చూడడానికి కూడా ఇష్టపడతారు, ఓకేనా? సో వీడియోస్ ఎక్కువ ఉన్నా కూడా మనకి సో జనాలు మన కంటెంట్ని చూడడానికి ఇష్టపడతారు. వీడియోస్ ఎక్కువ ఉన్నా సో తొందరగా మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. వీడియోస్ తక్కువ ఉంటే జనాలు కూడా మంచిగా మన వీడియోస్ని చూడడానికి రారు, ఓకేనా? సో ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో మీకు తప్పకుండా నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం గైస్. So bye bye. తప్పకుండా కామెంట్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. బాయ్.